ఉత్సాహంగా రామ్కీ foundation Paravada journalist sports welfare association ఆధ్వర్యంలో రామ్కీ ఫౌండేషన్ సౌజన్యంతో విశాఖ ఫార్మాసిటీ క్రీడా మైదానంలో రెండు రోజుల పాటు నిర్వహించ తలపెట్టిన రామ్కీ ఫౌండేషన్ జర్నలిస్ట్ క్రికెట్ టోర్నమెంట్ గురువారం ఉత్సాహంగా ప్రారంభమయ్యాయి. విశాఖ ఫార్మాసిటీ ఎండి డాక్టర్ పిపి లార్డ్ కృష్ణ ముఖ్య అతిథిగా పాల్గొని పోటీలు ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముందు పోటీల్లో పాల్గొనే క్రీడాకారులను పరిచయం చేసుకుని అనంతరం పోటీలను ఉద్దేశించి మాట్లాడుతూ, ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధులుగా ఉంటూ నిత్యం సమస్యలపై పోరాటం చేసే జర్నలిస్టులు తమ ఆరోగ్య పరిరక్షణకు ఏదో ఒక క్రీడలు ఆడాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో విశాఖ pharma city DGM Giridhar Bakshi, liaisoning AGM Raghava Reddy, Ramky foundation ప్రతినిధులు రాజేశ్వరి, శ్రీనివాసరెడ్డి, ఉమ్మడి విశాఖ జిల్లాలకు చెందిన క్రీడాకారులు, Paravada journalist sports welfare association ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
రామ్కీ ఫార్మాసిటీ అంటే ఇప్పుడు విశాఖ ఫార్మాసిటీ రామ్కీ ఫౌండేషన్ సౌజన్యంతో ఇది మీడియా మిత్రులందరికీ ఇక్కడ క్రికెట్ టోర్నమెంట్ అనేది కాంపిటీషన్ ఇయర్లీ జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా అదే స్ఫూర్తితో చే- చేస్తున్నాము. ఇక్కడ మీడియా మిత్రులందరూ చాలా కష్టపడి చాలా మీడియా పబ్లిక్ అవేర్నెస్ తీసుకొచ్చి ఇక్కడ ఫార్మాసిటీ గ్రోత్లో కూడా దోహదం చేసుకుంటున్నారు. దీని దీని అందరికీ మీ అందరికీ అభినందనలు అండ్ కృతజ్ఞతలు కూడా. ఆ, ఈ ఈ టోర్నమెంట్ చాలా సక్సెస్ అయ్యి ఇంకా దీన్ని ఇంకా పదింతలు బాగా పేరు వచ్చేటట్టుగా మీ అందరికీ మీ స్ఫూర్తితో ఇంకా ఆడదాం ఆంధ్ర అలాగా ఇది కూడా బాగా సక్సెస్ అయ్యి స్టేట్ లెవెల్లో రావాలి, అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను. Thank you.